అత్తారింట్లో అహంకారపు కోడలు 5వ భాగం. అమ్మా అంజలి, ఏం చేస్తున్నావు? ఏం లేదక్కా. అమ్మా అంజలి, నువ్వా సంధ్యని ఇంకా అసహ్యించుకో. నీ భర్తని చెప్పు చేతుల్లో పెట్టుకో. నీకిష్టం లేకపోతే నీ భర్త నుంచి విడిపో. ఒక అక్కలా కాదు, తోబుట్టువులా చెబుతున్నాను అని అమల అంజలితో చెబుతుంది. అప్పుడు అంజలికి అమల కావాలనే ఇదంతా చేస్తుందని అర్థమై, అనవసరంగా నా భర్తను తప్పుగా అర్థం చేసుకున్నానని మనసులో అనుకుని, అక్క ఒక పని చేద్దామా, నేను నా భర్తకు విడాకులిచ్చి పుట్టింటికి వెళ్తాను, నువ్వు కూడా నీ భర్తకు విడాకులిచ్చి పుట్టింటికి వెళ్ళిపో. నేను నా భర్తకు విడాకులివ్వటమేంటి కదా? అంటే నువ్వు నీ భర్త కలిసుండాలి. మాకు పెళ్ళై ఏడాది కూడా కాలేదు, మేము మాత్రం విడిపోవాలి. అసలు నువ్వు ఆడదానివేనా? ఛీ, ఇంత కుట్ర కుచ్చితం కడుపులో పెట్టుకుని అమ్మా బొమ్మ అంటావా? ఒక్క క్షణమైనా నా ముందున్నావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడు నేనేమన్నానని ఇలా అరుస్తున్నావు? అయినా ఎవరెటిపోతే నాకెందుకమ్మా అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది అమల. అంజలి తన మనసులో, పాపం నేనే ఇంత బాధపడుతుంటే సంధ్యక్క తన భర్తకు దూరంగా ఉంటుంది. ఈ అమలక్క చేసిన పనికి తను ఎంత బాధపడుతుందో అని అనుకుంటుంది. కొంత సమయానికి బయటికి వెళ్లిన మధు అంజలికి కొత్త చీర తీసుకొస్తాడు. తెచ్చి తనకివ్వకుండా మంచం మీద పెడతాడు. అంతలో అంజలి వచ్చి, ఈ చీర నాకేనా అండి అని అనగా మధు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు అంజలి తన మనసులో, బంగారం లాంటి నా భర్తని చాలా బాధ పెట్టాను అంటూ ఆ చీరను తీసుకుని కట్టుకుంటుంది. కట్టుకొని శకుంతల కూర్చుని ఉండగా అంజలి వెళ్ళి, అత్తయ్య చీర బాగుందా? చాలా బాగుందమ్మా. సంధ్యక్క ఎలా ఉన్నాను? గంధర్వ కన్యలా ఉన్నావు అంజలి, నా దిష్టే నీకు తగిలేలా ఉంది, ఒక్క నిమిషం ఆగు అని సంధ్య తన కంటికి పెట్టుకున్న కాటుక తీసి అంజలి అరచేతికి పెడుతుంది. ఇప్పుడు నీకు ఏ దిష్టి తగలేదంజలి అని సంధ్య అనగా అంతలో అమల వచ్చి, ఏంటంజలి తలతల మెరిసిపోతున్నావు, ఏంటి విషయం? విషయమేముంది, మా ఆయన కొత్త చీర తెచ్చాడు, కట్టుకున్నాను. సరే కాని నేను విడిచిన బట్టలున్నాయి, వచ్చి కాస్త ఉతికి ఇస్త్రీ చేసి పెట్టు, నేను కాసేపు పడుకోవాలి. ఏంటమ్మా, నేను నీ బట్టలు ఉతకాలా, ఉతికి ఇస్త్రీ కూడా చేయాలా? ఇంకా నయం బట్టలు కట్టనలేదు. ఆయన నేను ఇంటి కోడలయ్యింది నా భర్తకి నా అత్తమామలకు సేవ చేయడానికి, కాని అడ్డమైన నీకు సేవలు చేయడానికి కాదు. అందరూ ఒకటే నా మీద కుట్ర పన్నుతున్నారా? చూస్తా చూస్తా, ఎంతకాలం ఈ సంతోషమో అదే చూస్తాను. నీకు కాస్తైనా బుద్ధుందా అమల? నువ్వెలాగో ఆ అమ్మాయి అలానే. ఆ అమ్మాయికి పని చెప్తావేంటి? నీ పని నువ్వు చేసుకోవడం నేర్చుకో అని శకుంతల అనగా, అందరూ ఒకే మాట మీదున్నారు కదా అని బాధపడుతూ అక్కడ్నుంచి లోపలికి వెళ్ళిపోతుంది.
ఇక మహేష్ పడుకొనుంటాడు. అది చూసిన అమల, దున్నపోతులా పడుకున్నావు, భార్యకు నగలు తెద్దాం చీరలు తీసుకొద్దామని లేదు. ఆ ముష్టి ఒక ఉద్యోగం తగిలించుకొనున్నాడు. ఆ వచ్చే డబ్బు తినడానికి సరిపోవటం లేదు అని అనగా మహేష్ అంతలోనే నిద్రలేచి,
ఏంటే నీ గోల? ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా?
నేను నీ నిద్ర చెడగొడుతున్నానా? అటు చూడుపో, మీ తమ్ముడికి పెళ్ళై ఏడాది కూడా కాలేదు, అప్పుడే పెళ్ళానికి చీరలు తెచ్చిస్తున్నాడు. నువ్వు ఉన్నావెందుకు? ఏ రోజైనా జాకెట్ ముక్కైనా తెచ్చిచ్చావా
తెస్తానే తెస్తాను. అసలు ఎప్పుడైనా నన్ను భర్తగా గౌరవించావా? అదంతా కాదు, ఒక భార్యల దగ్గరయ్యావా? నీకు చీర కాదు కదా, కర్చీఫ్ కూడా తేను, పో
అని పడుకుంటాడు. అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను. అసలు పెళ్లి పెటాకులు లేకుండా అలా ఉన్నా అయిపోయేది. నిన్ను చూసి మురవ చెప్పుకొని ఏడవలా ఉంది నా బ్రతుకు అని అంటూ బాధపడుతుంటుంది అమల. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా రంగయ్య రిటైర్ అవుతాడు. మెడలో దండతో ఇంటికి రావడం చూసి, ఏంటండి ఈ అవతారం? మీరేమైనా కొత్త పెళ్లి కొడుకు అనుకుంటున్నారా అని శకుంతల అనగా ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. వారిని చూసి,
ఓసే పిచ్చితనా, నేను రిటైర్ అయిన సందర్భంగా ఆఫీస్లో ఫంక్షన్ జరిగింది. అందరూ అభిమానించి నాకు సత్కరించి ఈ దండ వేశారే.
రిటైర్మెంటా? అలా అయితే డబ్బు కూడా ఇచ్చుంటారుగా.
ఇచ్చారే, కానీ ఆ డబ్బు ఇంటికి తీసుకురాలేదు, బ్యాంకులోనే ఉంచాను.
మంచి పని చేశారు, కానీ ఎంత డబ్బు వచ్చింది ఇంతకీ?
30 లక్షలు ఇచ్చారు.
ఆ మాట వినగానే అమల, 30 లక్షలా? అంత డబ్బే
అవునమ్మా, నా సర్వీస్ ఇప్పటి నుంచా, పెళ్లి కాక ముందు నుండి చేస్తున్నాను, అందుకే అంత డబ్బు ఇచ్చారు.
అని అనగా అందుకు అమల, అది సరే కాని ఎంతసేపు నిలబడతారు? కూర్చోండి మావయ్య.
ఇదంతా ప్రేమే.
మీరు నోరు మూస్తారా? మావయ్య కూర్చోండి, కాఫీ ఏమైనా తెమ్మంటారా? అమ్మా అమల, నీకు వంటగది ఎటువైపు ఉందో తెలుసా? అంటే ఏ రోజైనా అటు పక్కకు వచ్చావా అని. మీరు ఊరుకోండి అత్తయ్య, 3 రోజుల క్రితం మంచినీళ్ల కోసం వచ్చానుకా, అప్పుడు చూశాన్లే.
మా తల్లే, కోడలంటే నీలా ఉండాలమ్మా.
ధన్యవాదాలు మావయ్య. మీకు తినడానికేమైనా తెమ్మంటారా?
నాకేమొద్దు, కానీ నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎందుకంత గాబరా పడుతున్నావు? ఎందుకంటే అంత డబ్బు ఇచ్చారన్నారుగా, ఆ సంతోషంలో ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కావటం లేదు.
సర్లే, గదిలోకి వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకోండి మీరు. నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. ఇప్పుడే వద్దన్నారుగా, ఇప్పుడేం కాఫీలే కాని డబ్బెప్పుడిస్తున్నారు మావయ్య?
ఎవరికమ్మా?
ఎవరికేంటి, నాకే.
నీకు నేనెందుకు ఇవ్వాలి?
ఈ ఇంటి పెద్ద కోడల్ని కాబట్టి.
పెద్ద కోడలైతే నీకు ఇవ్వాలని పట్టా ఏమైనా రాయించుకొని నాతో సంతకం ఏమైనా చేయించుకున్నావా? మాట మాట్లాడితే చాలు పెద్ద కోడలు పెద్ద కోడలు. దేనికి నీ పెద్దరికం చూపించవు? అసలు ఏ రోజైనా పెద్దగా నీ బాధ్యత చూపించావా?
చాలా చక్కగా అడిగారండి. ఈ రోజు మన దగ్గర డబ్బుందని అనగానే కాఫీ తేనా, మంచినీళ్లు తేనా, తినడానికేమైనా తీసుకురానా అని అడుగుతుంది. ఏ రోజైనా తన చేత్తో వండి పెట్టిందా అని శకుంతల కూడా అనింది. ఆ డబ్బు ఎలా నా చేతికి రాదో నేను చూస్తాను అని మనసులో అనుకుని పొగరుగా గదిలోకి వెళ్ళిపోతుంది. మహేష్ కూడా అమల వెనకాలే వెళ్ళాడు. మావయ్య, అక్క మాటలు మీరేం పట్టించుకోకండి, ఆమంతే. అత్తయ్య చెప్పినట్టు మీరు వెళ్లి ముందు విశ్రాంతి తీసుకోండి
అలాగేనమ్మా.
అంటూ గదిలోకి వెళ్తాడు రంగయ్య. ఇక అంజలి శకుంతలతో, ఏంటత్తయ్యా అమలక్క రోజురోజుకు ఇలా దిగజారిపోతుంది? దిగజారడమే కాదమ్మా, ఇంట్లో కావాలని కొత్త కొత్త సమస్యలు ఏర్పరుస్తుంది. ఏం చేస్తామమ్మా, మీ బాబని చూసావుగా, వాడు గట్టిగా ఏమనలేడు, భయము చెప్పలేడు, అందుకే అదలా తయారైంది. మీరేం బాధపడకండత్తయ్యా, అక్కని మార్చి మంచి మార్గంలో నడిపే బాధ్యత నాది. మీరు సంతోషంగా ఉండండి. సరేనమ్మా, మీరేమైనా చెయ్యండి, అమల మాత్రం మంచిగా మారి ఇంట్లో వాళ్లతో సంతోషంగా కలిసుండాలి. చెల్లి చెప్పిందిగా అత్తయ్య, అలానే చేద్దాం అని సంధ్య కూడా అనటంతో, అత్తయ్య అందరున్నప్పుడు మీరొచ్చి మీరు ముగ్గురు ఇక్కడే ఉంటూ వేరువేరు కాపురాలు పెట్టండనండి. అప్పుడు అక్క తన పని తను ఎలా చేసుకుంటుందో అప్పుడు అర్థమవుతుంది. అంతేకాకుండా ఉమ్మడి కుటుంబం యొక్క విలువ కూడా తెలుస్తుంది. నాకు పూర్తిగా అర్థమైందమ్మా. ఈ విషయం ఇంట్లో మగవాళ్లకు తెలియనివ్వకండి. ముఖ్యంగా సంధ్య, రాజేష్కు చెప్పకు, వాడు బాధపడతాడు. అలాగే అత్తయ్య. మరుసటి రోజు శకుంతల, అమల, మహేష్, అంజలి, మధు, అమ్మ సంధ్య ఇలా రండి అని అనగా అందరూ హాల్లోకొస్తారు. ఇంతలో అమల, ఏంటత్తయ్యా పిలిచారు? చెప్తా, మీరీ రోజు నుండి వేరు కాపురాలు పెట్టాలి. మేము కూడా వేరుగా ఉంటాం. మీ మావయ్య ఎన్ని రోజులు ఉద్యోగం చేశాడు కాబట్టి ఇంట్లో ఏ లోటు లేకుండా గడిచిపోయింది. కానీ ఇప్పుడు పని లేక ఇంట్లోనే ఉంటున్నారు. మిమ్మల్ని సాకడం మా వల్ల కాదు. మీరు ఎవరి భర్తతో వాళ్ళు వేరుగా ఉండండి. వేరేగా ఉంటే ఆ డబ్బు మాకిస్తారా? డబ్బిస్తే చివరిగా మేము మూలన పడితే మమ్మల్నెవరు చూస్తారమ్మా? అంత సాహసం మేం చేయం. కాని ఈ రోజు నుండి ముగ్గురు మూడు కుండలు పెట్టుకుని వండుకొని తినండి అని చెప్పి వెళ్ళిపోతుంది శకుంతల. దాంతో అమల తన మనసులో, అందరూ ఎలాగో అలా వండుకొని తింటారు, నా పరిస్థితి ఏంటి? నాకు పని రాదు, పాట రాదు, ఒకరు వండి పెడితే తిని కూర్చోవడం తప్ప అని అనుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అంజలి సంధ్యతో, చిన్నక్క, అత్తయ్య చెప్పిన మాటకు పెద్దక్క మొహం చూడాలి, మలమల మాడిపోయింది అంటూ నవ్వుతూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. ఆ రోజు నుండి వంటగదిలో మూడు పొయ్యిలు వెలుగుతాయి. ఎవరి వంట వాళ్ళు చేసుకుంటూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వంట పూర్తయ్యాక ఇంట్లో ఉన్న బావి దగ్గర ముగ్గురు తోటికోడళ్లు బట్టలు ఉతుకుతూ ఉండగా, సంధ్య, కాస్త మా బట్టలు కూడా ఉతకొచ్చుగా. నావే చాలా ఉన్నాయి, నా వల్ల కాదు.
చిన్న చెల్లి అంజలి, నువ్వైనా ఉతుకు. మాకేం పని లేదు మరి, నీవి నువ్వే ఉతుక్కో. మాకేం పని? వేరే కాపురాలైన దగ్గర్నుంచి మా పని మేమే చేసుకోలేకపోతున్నాం, ఇంక నీవెక్కడ చేయాలి? అంటే ఇప్పుడు నా పని నేనే చేసుకోవాలా? లేక పక్కింటోళ్ళెవరైనా వచ్చి చేస్తారా? చేసుకో. చేసుకుంటాన్లే అంటూ నీరసంగా బట్టలుతుకుతూ ఉంటుంది అమల. అది చూసి అంజలి సంధ్య నవ్వుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు శకుంతలకు ఆరోగ్యం బాగోదు. అలానే పడుకొని జ్వరంతో మూలుగుతూ ఉండగా సంధ్య చూసి, ఏమైందత్తయ్యా? అయ్యో, జ్వరం వచ్చినట్టుందే. అంజలి, అంజలి, ఇలా రామ్మా అని అనగా అంజలి వచ్చి, అక్క పిలిచారా? అయ్యో, అత్తయ్యకేమైందక్కా అలా మూలుగుతున్నారు? అత్తయ్యకు జ్వరం వచ్చింది, పద హాస్పిటల్కి తీసుకెళ్దాం. అలాగే అక్క, పద అని ఇద్దరూ శకుంతలని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉండగా ఇంతలో అమల వచ్చి, ఏమైంది, ఏదో హడావిడిగా తీసుకెళ్తున్నారు? అత్తయ్యకు జ్వరం వచ్చి ఓపిక లేకుండా పడిపోయారు, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. నువ్వు కూడా రా అక్క, వెళ్దాం. సమయానికి మీ మరిదిగారు లేరు, బావగారు కూడా లేరు. లేకపోతే నాకేంటట, డబ్బులు అడిగితే ఇవ్వనంటుంది. అందుకే దేవుడు తగిన శాస్తే చేశాడు. తీసుకెళ్ళండమ్మా, ఆలస్యమైతే ఎక్కడే ప్రాణాలు పోయేలా ఉన్నాయి అని అంది అమల. అందుకు సంధ్య, నిన్ను తిట్టినా ఒకటే, బయట తిరిగే కుక్కని తిట్టినా ఒకటే అక్క. చెల్లి పట్టుకో, మనం తీసుకెళ్దాం అని ఇద్దరూ హాస్పిటల్కి తీసుకెళ్లి డాక్టర్కి చూయిస్తారు. డాక్టర్ శకుంతలను చెక్ చేసిన తర్వాత,
అమ్మా, మీ అత్తయ్య గారు చాలా నీరసంగా ఉన్నారు. నేను మందులు రాసిస్తాను, మర్చిపోకుండా వాడండి. అలానే ఈమెకు బాగా విశ్రాంతి అవసరం.
అలాగే అండి, మేం చూసుకుంటాం అని అంజలి అనగా డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక సంధ్య, అత్తయ్య ఎలా ఉంది మీకు? ఇప్పుడు పర్వాలేదమ్మా, కాస్త కళ్ళు తిరుగుతున్నట్టున్నాయంతే. ఇంటికి వెళ్దాం పదండత్తయ్య, విశ్రాంతి తీసుకుంటే అదే తగ్గుతుంది అని అంజలి అనగా శకుంతల, అంజలి, సంధ్య ముగ్గురు కలిసి ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. ఇక శకుంతలను చూసిన రంగయ్య,
ఏమైందమ్మా మీ అత్తయ్యకు?
అత్తయ్యకు జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకుని వెళ్లి చికిత్స చేయించుకుని తీసుకొస్తున్నాం మావయ్య. అత్తయ్యకి చాలా విశ్రాంతి కావాలంట డాక్టర్ గారు చెప్పారు.
అవునా శకుంతల, పద గదిలో పడుకుందు గాని.
మావయ్య, నేనొక్కదాన్నే కదా ఉండేది, అత్తయ్యను నేను చూసుకుంటాను. అత్తయ్య పని చేయకూడదని చెప్పారు డాక్టర్. మీక్కూడా నేను భోజనం తయారు చేస్తాను అని శకుంతలని తీసుకుని తన గదిలోకి వెళ్తుంది సంధ్య. అలా వెళ్ళగా అది అమల చూసి తన మనసులో, అబ్బో ఈ అత్తాకోడళ్ల ప్రేమ చూడలేకపోతున్నా ఏమిటో అని అనుకుంటూ ఉండగా ఇంతలో అమలకు ఫోనొస్తుంది.
హలో. నేనే అమ్మని. ఏంటే అక్కడ విషయాలు? ఏముంది, వేరు కాపురం పెట్టుకుని ఉంటున్నాం. నా పని నేను చేసుకోలేక చచ్చిపోతున్నాను. నువ్వొక్కదానివేనా అందరా? నేనొక్కదాన్ని అయితే ఊరుకుంటానా? అందరూ. కానీ రోజు మా అత్తకు జ్వరం వచ్చింది. మా తోటి కోడళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇప్పుడే తీసుకొనొచ్చారింటికి. నువ్వెళ్ళి పలకరించావా మరి? నాకేం పని, మా మావయ్య పని దిగిపోతే 30 లక్షలొచ్చాయి. రూపాయి కూడా ఎవ్వరికివ్వకుండా దగ్గర పెట్టుకున్నారు. నాకేం పని చూడ్డానికి? రెండో కోడలు సంధ్య చూసుకుంటుంది. ఒసే తింగర్దారా, రెండో కోడలు చూసుకుంటుందని అంత కమ్మగా చెబుతున్నావే. ఇక్కడే నువ్వు పప్పులో కాలేసావు. ఇప్పుడు ఆమె చూసుకుంటుందని డబ్బు మొత్తం ఆమెకిస్తే ఏం చేస్తావే? నెత్తిన తడిగుడ్డ వేసుకుని ఉండాల్సి వస్తుంది. కాబట్టి నువ్వే నీ దగ్గరికి తీసుకొచ్చి నువ్వే జాగ్రత్తగా చూసుకో. అప్పుడు ధైర్యంగా నీకు బాలేనప్పుడు మేం చూసాం, డబ్బు మాకే రావాలని దర్జాగా అడగొచ్చు. అవును కదమ్మా, నాకు పూర్తిగా అర్థమైంది. ఉంటానిక అని ఫోన్ పెట్టేస్తుంది. శకుంతల పడుకొని ఉంటే తన దగ్గరికి వెళ్ళిన అమల, అత్తయ్య ఎలా ఉంది? ఇప్పుడు అడుగుతున్నావా అమ్మా? ఇక్కడెందుకత్తయ్యా, పదండి, నేను లేనా మిమ్మల్ని చూసుకోవడానికి అని అమల అంటుంటే అంతలో సంధ్య, నీకెందుకక్క శ్రమ, నేనొంటరిగానే ఉన్నాను కదా, అత్తయ్యని నేను చూసుకుంటాన్లే. ఎందుకమ్మా అత్తయ్యని చూశానని డబ్బు మొత్తం లాగేసుకుందామనా? ఆ పప్పులు నా దగ్గర ఏముడకవు అని అంటుంది. అంతలో రంగయ్య వచ్చి,
సరే పెద్ద కోడలా, నువ్వే చూడు, నీ గదిలోకి తీసుకెళ్ళి
అని అనగా అందుకు అమల సరే మావయ్య అని సంతోషంగా శకుంతలని తన గదిలోకి తీసుకెళ్తుంది. అలా వెళ్ళగా, మంచినీళ్లు తినా అత్తయ్యా అని అడుగుతుంది అమల. ఇప్పుడేం వద్దమ్మా, కాసేపు పడుకుంటాను. అలాగే అయితే, మీరు తినడానికి ఏదైనా వండుతాను అని ఇడ్లీ తయారు చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. అది చూసి అంజలి సంధ్యతో, ఏంటక్కా ఇది కలనా నిజమా? నేను చూసుకుంటుంటే నేను చూసుకుంటానని తీసుకెళ్ళింది, చూద్దాం ఎలా చూసుకుంటుందో అని మాట్లాడుకుని ఇద్దరూ వాళ్ల గదుల్లోకి వెళ్ళిపోతారు. అంతలో అమల శకుంతల దగ్గరికి వచ్చి, అత్తయ్యా ఇదిగోండి వేడివేడి ఇడ్లీ తినండి, మీకోసమే తీసుకొచ్చాను అని అనగా, ఇలా ఇవ్వమ్మా అని తీసుకుని తింటూ ఉంటుంది శకుంతల. కొంత సమయానికి తినటం అయిపోయాక, అమ్మా కొంచెం నీ పక్కన మందులున్నాయి, ఇలా ఇవ్వమ్మా. అలాగే అత్తయ్యా అని అంటూ మందులు తీసి అత్తయ్యకిస్తుంది అమల. అవి తీసుకున్న శకుంతల, అమ్మా మంచినీళ్ళు. ఉండండి తెస్తాను అని వంటగదిలోకి వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది. అమ్మా నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కాస్త పట్టమ్మా. అలాగే అత్తయ్యా అంటూ కాళ్ళు కూడా పడుతుంది.
ఇక అమల తన మనసులో, అమ్మో, ఈమెకింత చాకిరి చేయాలా? ఇలా అని తెలిస్తే అసలు గదిలోకే తీసుకొచ్చేదాన్ని కాదు. నేను నా తల్లికే చాకిరి చేయలేదు, ఈమెకెలా చేస్తాను అని అనుకుంటూ ఉండగా అంతలో శకుంతల అమలతో, అమ్మా అమల, బాత్రూంలో వేడి నీళ్లు పెట్టమ్మా, స్నానం చెయ్యాలి, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. వేడి నీళ్ళ? కట్టెల పొయ్యి మీద వేడి చేసి పెట్టాలి, చల్లనీళ్లు చేయొచ్చుగా అత్తయ్యా. చల్లనీళ్లు ఈ వయసులో చేస్తే పై ప్రాణాలు పైనే పోతాయి. వెళ్ళమ్మా, వెళ్ళి నీళ్లు వేడి చెయ్యి. అలాగే అత్తయ్యా అని నీరసంగా మొహం పెట్టి ఆరు బయటకు వెళ్ళి బయట సంధ్యను చూసి, అమ్మా సంధ్య, అత్తయ్య నిన్ను వేడి నీళ్లు కాచమని చెప్పారు, త్వరగా కట్టెల పొయ్యి మంట చెయ్యమ్మా. నేనా అక్క? అత్తయ్యకు అన్ని రకాల సేవలు చేస్తానని తీసుకెళ్లావుగా, నువ్వే చెయ్యి, నాకేం పని చేయడానికి? నా దగ్గరుంటే నేను చూస్తాను, నా దగ్గర లేనప్పుడు నేనెందుకు చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది సంధ్య. దాంతో అమల తన మనసులో, అదే నిజమే, ఇంట్లోకి తెచ్చుకునేందుకు తప్పుతుందా? చేయాలి, ఎవరికోసం ఎన్ని రోజులనిలా చాకరీ చేయాలో ఏమో అని అనుకుంటూ కట్టెల పొయ్యి మంట పెడుతూ ఉండగా ఆ పొగకు కళ్ళు మండి కళ్ళు నిమురుతూ ఉంటుంది. అది చూసిన సంధ్య నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. కొంత సమయానికి నీళ్లు వేడవ్వటంతో అమల శకుంతల దగ్గరికి వెళ్ళి, అత్తయ్య రండి, స్నానం చేద్దురు, వేడి నీళ్లు పెట్టాను అని అనగా అందుకు శకుంతల, ఇలా రామ్మా, చేయి పట్టుకుని తీసుకెళ్ళి కాస్త స్నానం చేయించు అని అంటుంది. ఆ మాటలకు అమలకు కోపమొస్తుంది. నీకెంత ధైర్యం, నీకు నేను స్నానం చేయించాలా అని గట్టిగా అరవగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వింటారు. వాళ్ళని చూడకుండా, ఏదో కాస్త తిండి పెడితే మూలపడి ఉంటావనుకుంటే నీకు సేవలు చేయాలా సేవలు? నువ్విప్పుడే సచ్చేలా లేవు. ఎలాగో నువ్వు చచ్చాక ఆ డబ్బు మేము ఎలాగో పంచుకుంటాం, కాని నువ్వు నీ రెండో కోడల దగ్గరికే వెళ్ళు. మాయదారి సంత, ఎవడు చేసేది నీకు సేవలు, ఛీ అని అంటుంది. ఆ మాటలు విన్న సంధ్య వాళ్ల దగ్గరకొచ్చి, అంత కోపం పడేదానివి నేను చూసుకుంటాను అని ఎలా తీసుకెళ్లావక్కా? నిజంగా నీలాంటి వాళ్ళు డబ్బు కోసం మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడరు అని అంటుంది. అమ్మా సంధ్య, ఈ ముసలివాళ్ల కోసం మీరు గొడవలు పట్టుకోకండి. ఇంకొన్ని రోజులైతే మేమే ఎలాగో పోతాం, ఉన్న మీరైనా సంతోషంగా ఉండండి అని అంటుంది శకుంతల. ఇంతలో రంగయ్య డబ్బు తీసుకుని వస్తాడు.
అమ్మా అమల, సంధ్య, అంజలి
అని ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున చేతిలో పెట్టి,
అమ్మా, మీ భర్తలతో చెప్పి మీకు నచ్చిన వ్యాపారాలు చేసుకోండమ్మా. ఈ డబ్బు తెచ్చింది మీకోసమే. మాకింకెవ్వరున్నారమ్మా? కోడళ్ళైనా కూతుర్లైనా మీరే కదా. మీరు సంతోషంగా ఉంటే మాకదే చాలు
అని అంటాడు రంగయ్య. దాంతో శకుంతల, అవునమ్మా, మాకెవరూ చాకిరీ చెయ్యొద్దు, నాకు నా భర్త, నా భర్తకు నేను అని చెప్పి, పదండి ఎక్కడైనా ఆశ్రమంలో ఉందాం, మనకి బంధాలు బంధుత్వాలు ఏవీ వద్దు అని శకుంతల అనటంతో సంధ్య, అత్తయ్య అలా అనకండి, మీకు నేనున్నాను. ఇంతలో అంజలి కూడా, అత్తయ్య నేను మీకు లేనా, మీరు మాతోనే ఉండండి, కోడలిగా కాదు కూతుర్లా చూసుకుంటాను మిమ్మల్ని అని అంటుంది అంజలి.
వద్దమ్మా, మీరు మీ భర్తలతో సంతోషంగా ఉండండి. మా వల్ల మీ మధ్య సమస్యలు రాకూడదు. అమ్మా అమల, నీ భర్త చేసే ఉద్యోగం నీకు నచ్చడం లేదు కాబట్టి ఆ డబ్బుతో నీకు నచ్చిన వ్యాపారం ఏదైనా చేసుకో
అని వెళ్ళిపోతాడు. అందుకు అమల ఏడుస్తూ, అత్తయ్య నన్ను క్షమించండి అని కాళ్లు పట్టుకుంటుంది. లే అమ్మా లే, ఏం చేస్తున్నావు? అత్తయ్య, మీ విషయంలో నేను చాలా తప్పు చేశాను. మీరు నాకు ఇంత డబ్బిచ్చి నేను బాగుపడాలని చూస్తే నేనేమో మీరు చెడిపోవాలని చూశాను. అత్తయ్య, నా తప్పు నేను తెలుసుకున్నాను. నాకు మీ డబ్బొద్దు, తీసుకోండి అని తిరిగిస్తుండగా అందుకు శకుంతల, అమ్మా మేము ప్రేమతో మీకు డబ్బులిచ్చాం, అది మీరు ఉపయోగించుకోండి తల్లి, చాలు. అయితే మీరు నాతో పాటే ఉండండి, మిమ్మల్ని నిజంగా కంటికి రెప్పలా చూసుకుంటాను అని అనగా అందుకు రంగయ్య,
వద్దమ్మా, మేమెవ్వరికీ బరువు కావాలనుకోవట్లేదు. మా మానాన మమ్మల్ని వదిలేయండి.
అని అనగా అందుకు అమల, అత్తయ్య నా తప్పు నేను తెలుసుకున్నాను, అలా అనకండి. అందరం కలిసి కలిసికట్టుగా ఉంటూ చక్కగా సంతోషంగా ఉందాం అత్తయ్య. అవునత్తయ్య, అక్క తప్పు తెలుసుకుందిగా, ఇంకా మీరేం ఆలోచించకండి. అయితే సరే అమ్మా, మా గదిలో మేముంటాం, మీరు కలిసికట్టుగా ఉంటూ మాకొక ముద్ద బువ్వ పెడితే చాలు అని శకుంతల అనగా అంతలో అమల, అమ్మ సంధ్య, అంజలి, తోటికోడళ్ళని చూడకుండా మిమ్మల్ని కూడా చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి ఇద్దరు. అక్క, జరిగిపోయిందేదో జరిగిపోయింది, వదిలేయ్. ఇప్పటినుండి అందరం కలిసి సంతోషంగా అత్తమామల్ని చూసుకుందాం. సరేనమ్మా అని అంటుంది సంధ్య. దాంతో అమల అలాగే అంటుంది. ఇదంతా చూసి శకుంతల, రంగయ్య ఎంతగానో సంతోషిస్తారు. ఆ రోజు నుండి ముగ్గురు కోడళ్లు కలిసికట్టుగా ఉంటూ అత్తామామలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు.